ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తులో బత్తుల బలరామకృష్ణ గారు దొంగ ఓట్లను గుర్తించడం జరిగింది. దేవం చెరువు, సూర్యాపేట. మరి ఈ దొంగ ఓట్లు మొత్తం నియోజకవర్గం తరపున ఎన్ని ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి? రెండు ఊర్లే మొత్తం మీద ఇలా గుర్తించారు. ఇలా మొత్తం మీద ఎన్ని ఓట్లు, మూడు మండలాల్లో ఎన్ని ఓట్లు? గత ఎలక్షన్లో జక్కంపూడి రాజా 30,000 ఓట్లతో గెలిచాడు. మరి ఈ రెండు ఊర్లో ఇన్ని ఓట్లు దొరికినాయి అంటే నియోజకవర్గం మొత్తం మీద ఎన్ని ఓట్లు దొరుకుతాయి అంటే గెలుపు కోసం ఇలా దొంగ ఓట్లు సృష్టించి ఈ రాజానగరం నియోజకవర్గం ఒకటేనా లేకపోతే రాష్ట్రం మొత్తం మీద జరిగిందా? ఇది ప్రజలు గమనించాలి. ప్రజలు తెలుగుదేశానికి ఓటేశారు గతంలో, కానీ ఓటు వేస్తే అపోజిషన్ పార్టీ నెగ్గిందని బాధపడ్డారు. మేము ఓటు వేసామే ఓడిపోయామే అన్నారు. మరి ఈరోజు ఈ దొంగ ఓట్లు వస్తున్నాయి అంటే ఇది మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఓట్లు? జగన్మోహన్ రెడ్డి తక్కువ మెజార్టీతో గెలిచాడు రాష్ట్రం మొత్తం మీద 5 లక్షల ఓట్లతో. అంటే రాష్ట్రం మొత్తం మీద దొంగ ఓట్లతో ఈ ప్రభుత్వం వచ్చింది. వచ్చి ఈ ప్రభుత్వం ఏం చేసింది? రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది. ప్రజలకు సంక్షేమం అన్నారు, ఎన్నో పథకాలు పెట్టారు. ఏ పథకం వల్ల ప్రజలకు ఉపయోగం లేదు. ఇవాళ పథకాల వల్ల ప్రజలకే బరువు పడింది, అప్పుల బాధ. ఇన్ని అప్పులు తీర్చాలి. అందుకే ఒకసారి రాజానగరం నియోజకవర్గం కాదు, రాష్ట్ర ప్రజల్ని గుర్తించమంటున్నాను. ఇలాంటి దొంగ ఓట్లతో వచ్చే ప్రభుత్వాలు ప్రజలకి మేలు చెయ్యు. దీనివల్ల వాళ్ళ అధికారంలోకి వస్తారు. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, కోడి కత్తి సీను డ్రామా. ఇవాళ జగన్ మీటింగ్లు అయితే రాళ్ళు కొట్టారన్నారు. ఒక కంకర రాయి గిరేసి కొడితే ఇంత బొడిపోతుంది, ఇక్కడ ఇంత సీరింది అంటే దీన్ని బట్టి ఆలోచించండి. సానుభూతి అన్నది ప్రజలకే నాయకుడికి ఓసారి వస్తుంది, అంతమాలు సానుభూతి రాదు. దీన్ని బట్టి ప్రజలు ప్రత్యేకించి చెప్తున్నాను, గుర్తించుకోండి. ప్రజల కోసం పాటుపడమని గెలిపించండి, మంచి వ్యక్తిని గెలిపించండి. దొంగ ఓట్లతో రాజ్యాన్ని మనం ఏదో అధికారాన్ని చేయబట్టి రేపొద్దున మళ్ళీ అదే అధికారం దొంగ ఓట్లతో వస్తుందంటే ప్రజా సంక్షేమానికి అది విరుద్ధం. ప్రజలకు సంక్షేమం చేస్తున్నారని ప్రజలను అడ్డెట్టుకుని వాళ్ళ అధికారం పొందుతున్నారు. కనుక ప్రతి ఒక్కరూ, ప్రతి పౌరుడు, ప్రతి నాయకుడు, ఇవాళ ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో చెప్తున్నాను, ప్రతి ఊర్లో ఉన్న కార్యకర్త నాయకుడు, ప్రతి ఊర్లో ఉన్న ఓటర్లనే లిస్టు తీసుకుండి ఏ ఇంటి డోర్ నెంబర్ మీద ఎన్ని ఓట్లు ఉన్నాయో గుర్తించి మీరు వారం రోజుల్లో మీరు గుర్తించండి. లేకపోతే మళ్ళీ ప్రమాదం జరుగుద్ది.
మీరు నమ్మి ఓటేసిన నాయకుడిని గెలుస్తలేదు, వాళ్ళు అనుకున్న నాయకుల్ని గెలుస్తున్నారు. వాళ్ళు 4 రోజుల్లో చేస్తానంటున్నారు, ఆ 4 రోజుల్లో చేసేస్తున్నారు ఇలా మార్చేసి. కనుక రాజానగరం నియోజకవర్గం ప్రజలకి, ముఖ్యంగా ఈ రాజానగరంలో ఉన్న ప్రజలకి దయచేసి ఇలాంటి దొంగ ఓట్లని మీరు వ్యతిరేకించి గుర్తించి నిజమైన ఓటరు ఆ ఓటర్కి ఓటు హక్కు వచ్చేలాగా చేసి ఆ ఓటు ఎవరికి నచ్చితే వాళ్ళు వేసుకునేలా చెయ్యండి. ప్రతి జనసేన నాయకుడికి, ప్రతి తెలుగుదేశం నాయకుడికి, ప్రతి బీజేపీ నాయకుడికి, మీరెవరు అధికారం కోసం చూడకండి నాయకులు, ఈగోలు పక్కన పెట్టండి. నాయకుడు గెలాలి, నాయకుడు గెలాలి, ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గెలాలి, అంతే. మీకు అధికారం తర్వాత వస్తుంది. ఇప్పుడు అధికారం కోసం మీరు ఈగోలకి వెళ్ళకండి. నేను చెప్పిన మాట మీరు పాటింతే అధికారం ఓటేసి ప్రజలదే, ఈ నాయకులది కాదు, ప్రజలదే. ఇది ప్రజల సంక్షేమం కోసం కలిసిన పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం. కనుక మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, దొంగ ఓటుల్ని ఎప్పుడు కూడా మీరు ప్రోత్సహించకండి. ఓటు ఉన్న వాళ్ళు ప్రతి ఓటు కూడా ఆ ఓటు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసేలా చూడండి. మీడియా సోదరులకి, ప్రజలకి, నాయకులకి విన్నపించి కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన, జై బొత్తుల, జై బొడ్డు.
నా పేరు రామకృష్ణ అండి, రాజనగరం నియోజకవర్గ IT కోఆర్డినేటర్ని. సో మనకి ఇక్కడ రాజనగరం నియోజకవర్గంలో ఆల్మోస్ట్ 22,000 నుంచి 25,000 వరకు బోగస్ ఓట్స్ ఐడెంటిఫై చేశారు. ఈ లిస్ట్ ఎక్కడ నుంచి తీసుకున్నామంటే జనవరి 2024లో రిలీజ్ అయినటువంటి ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసినటువంటి ఓటర్ లిస్ట్ని తీసుకుని దాన్ని మేము పోలింగ్ బూత్ లెవెల్, ప్రతి విలేజ్ లెవెల్ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు అంతా వెరిఫై చేసి మేము ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే అవి తీసుకున్నాం. అవి తీసుకుని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లైంట్ ఇచ్చారు సార్ బత్తుల బలరామకృష్ణ గారు. ఇచ్చిన తర్వాత సార్ కూడా వెరిఫై చేశారు. వెరిఫై చేసి 4-5 వెరిఫై చేశారు. వాటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా వెరిఫై చేశారు. ఓకే, జెన్యూన్ అని చెప్పేసి కంప్లైంట్ కూడా తీసుకున్నారు. సో ఇందులో ఆల్మోస్ట్ మనకి 22,000 ఓట్ల నుంచి 50% వరకు బోగస్ ఓట్లు ఉండొచ్చు. ఎందుకంటే ఒకే పేరుతో మల్టిపుల్ ఓట్స్ ఉన్నాయి. ఒకే విలేజ్లో 2 ఓట్లు ఉన్నాయి ఒకే పర్సన్కి, వేరు వేరు పోలింగ్ బూత్స్లో ఉన్నాయి, అలాగే వేరు వేరు విలేజెస్లో ఉన్నాయి. మన కాన్స్టిట్యున్సీలోని వేరు వేరు మండలాల్లో కూడా ఓట్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఒక ఓటు ఉంటుంది, అక్కడ ఒక ఓటు ఉంటుంది. సో అట్లాగా బోగస్ ఓట్స్ అన్ని క్రియేట్ చేశారనమాట. సో ఇది చాలా దీని మీద వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటే దానికి చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వేగిశెట్టి రాజు, రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ మండల కన్వీనర్ని. రాజానగరం అందరికీ నమస్కారం అండి. నా పేరు వేగిశెట్టి రాజు, రాజానగరం మండల కన్వీనర్ని. రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి లాస్ట్ జనవరి 2024 రిలీజ్ చేసిన ఓటర్ లిస్టులో మేము అవి గ్రామాల వారీగా, బూతుల వారీగా వెరిఫికేషన్ చేయగా అందులో సుమారు 11,000 డబల్ ఎంట్రీ ఓట్లు ఉన్నాయని మేము గుర్తించాం. అంటే సుమారు 13,000 ఓట్లు అటు ఇటుగా గల్లంతై ఈ బోగస్ ఓట్ల ద్వారా గెలవాలనే కుతంత్రం మేము బయట పెట్టడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చి మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చి రిటర్నింగ్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు ఎదురుగుండానే ఈ యాప్ ఓపెన్ చేసి ఎక్కడెక్కడ డబుల్ ఎంట్రీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏంటంటే ఆయన చూసి ఇది కరెక్ట్ అని చెప్పి త్వరలో దీనికి న్యాయం చేస్తామని వారు హామీ ఇచ్చారు. Why not 175 అనే జగన్మోహన్ రెడ్డి వారు ఏ విధంగా గెలవాలనుకుంటున్నారో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇప్పటికే 25 లక్షల ఓట్లు అదనంగా ఇలాగా అటు ఇటు మార్చి 25 లక్షల బోగస్ ఓట్లు చేర్చారని ఒక సమాచారం అయితే పక్క సమాచారం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా అయితే 178 ఎంత అయినా గెలవచ్చు. ఇలా ఓటమి భయంతో ఇలా అడ్డదారులు దొక్కి ఎలవాలైనా గెలవాలనే జగన్ తాపత్రయానికి తీవ్రస్థాయిలో మేము గండి కొడతాం. దీనికి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తూ ఉంటామని తెలియజేస్తూ దీనికి ఎన్నికల కమిషన్ నుంచి సరైన న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.